kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ పేదల చదువు. రచయిత Acharya Bethavolu Ramabrahmam గారు. Pedala Chaduvu katha. ఉదయాన్నే వారం గుర్తు చేయడానికి ఊళ్ళోకి వెళ్ళిన చిన్నశాస్త్రి పాఠశాలకి తిరిగి వస్తున్నాడు. పీలగా పిడికెడు మనిషి, పట్టుమని 12 ఏళ్లుండవు. అంగవస్త్రాన్ని బెళ్ళగోచి పోసి కట్టాడు. వెనక ముందు పెట్టిన కుచ్చెళ్ళకి అసలే ఈసిరోమంటున్న ఆ పొట్ట మరీ నడుముకు అతుక్కుపోయినట్టుగా కనిపిస్తోంది. పిట్టబోర మీద మీనుమీసం లాంటి జంధ్యం, ఇంకా ముడికి అందని శిఖ, తల కొంచెం మాసింది. ఇది చినశాస్త్రి రూపం. ఇంకా స్నాన సంధ్యలు పూర్తయినట్లేదు. ముఖం మీద విభూతి రేఖలు కనిపించడం లేదు. దారిలో ఏ చెట్టు కింద ఏరుకున్నాడో ఏమో, నేరేడు పళ్ళు గుప్పిట్లో పట్టుకుని బొటనవేలు చూపుడు వేలుతో కసిఘాటుగా తింటూ ఊస్తూ నడుస్తున్నాడు. రెండో చేత్తో నార తీసిన తాటికమ్మ నేల మీద ఈడుస్తున్నాడు. అతనికి కొంచెం ముందుగా ఓ ఊరకుక్క బరాబర్లు చేస్తున్నట్టు పరుగులాంటి నడక సాగిస్తోంది. ఉన్నట్టుండి అడ్డం తిరిగి అతనికేసి చూసి మొరుగుతోంది. అతను చేతిలో ఉన్న తాటికమ్మని ఒకసారి జలిపించి నేల మీద టాప్మని కొట్టాడు. భయపడ్డట్టుగా అది కొంచెం ముందుకు గెంతి మళ్ళీ అదే నడక అలాగే సాగిస్తోంది. అతడు కొడతాడనే భయం దానికి లేదు, కొట్టలేడని నమ్మకం కూడానేమో. అయితే అతన్ని కరవాలనే కోరిక కూడా దానికి ఉన్నట్లేదు. ఊరికే అల్లరి పెడుతోందంతే. చినశాస్త్రి పాఠశాల ఆవరణలో ప్రవేశించి గేటు వేసేశాడు. చేతిలో ఉన్న తాటికమ్మ ఆ కుక్కకి తగలాలని గేటు మీద నుంచి విసిరేసి లోపలికి వెళ్ళిపోయాడు. తాటికమ్మని తప్పించుకుని మరికొంచెంసేపు అక్కడే నిలబడి మొరిగి అది ఎటో వెళ్ళిపోయింది. చినశాస్త్రి ఆ పాఠశాలలో భాషా ప్రవీణ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. బిడ్డపోయినా పురిటికంపు వదలనట్టు వేదాధ్యయనం ఏనాడో పోయినా దానికి పాఠశాల అనే పేరు మాత్రం ఉండిపోయింది. శుభాశుభాలకి అవసరాలు వచ్చినప్పుడు ఊళ్ళో కొందరికి ఈ పాఠశాల గుర్తుకొస్తుంది. సర్కారు వారి దృష్టిలో అది మగపిల్లల ఓరియంటల్ కాలేజీ. అయితే అటువంటివి కొన్ని తమ ఏలుబడిలో ఉన్నట్టు బహుశా వారికి ఏనాడు గుర్తుకు రాదు. కాలేజీ అంటే ఏమో అనుకునేరు. ఊరికి ఒక ఫర్లాంగు దూరంలో 4 మామిడి చెట్లను చిన్న ఆవరణలో 2 పెంకుటిళ్ళు. అందులో ఒకటి బంగళా పెంకులది, రెండోది మామూలు పెంకులది. మొదటిది తూర్పు నుంచి పడమరకుంది. ఇందులోనే క్లాసులు, ఆఫీసు సమస్తమును. రెండోది ఉత్తర దక్షిణాలుగా ఉంది. అది హాస్టల్. దాని నడుకప్పు కుంగి తిరగేసిన కావిడిబద్దలాగా కనపడుతోంది. ఈశాన్యం మూలగది నేను విడిపోతాను అంటూ బయటికి ఒరిగిపోయింది.
కొసలు కత్తిరించకుండా భోక్తలకు వేసిన అరిటాకుల్లా ఉన్న ఆ రెండు పెంకుటిళ్ళు మూలలు కలిసే చోట ఒక నొయ్యి ఉంది. దాని పక్కనే ఒక నిమ్మ చెట్టు, రెండు కొబ్బరి చెట్లును. ఆ నూతిపళ్ళెంలో కూర్చుని పెదశాస్త్రి ప్రాతఃసంధ్య కానిస్తున్నాడు. చినశాస్త్రి అతని దగ్గరికి వెళ్ళాడు. అర్ఘ్యప్రదానం అయినట్టుంది. అక్కడి కాపి పెదశాస్త్రి అడుగుతున్నాడు, చెప్పొచ్చావా? సరే వెళ్ళు, స్నానం చేయి ఇంకా. చినశాస్త్రి కదలలేదు. ఏం నిలబడ్డావు, స్నానం చేయవా, సంధ్య వార్చవా? నిమ్మళంగా గద్దించాడు పెదశాస్త్రి. వాళ్ళకి ఏదో అశౌచం వచ్చిందట, ఇవాళ కుదరదన్నారు. బిక్కమొగం వేసుకుని నసిగాడు. మాట పూర్తయ్యే లోపల చినశాస్త్రి గొంతు పూడుకుపోయింది. అశౌచమా? సరే ఏదో ఒకటి చేద్దాంలే, ఇంతలోనే ఏడిపెందుకు, వెళ్ళు వెళ్ళు, స్నానం సంధ్య కాని అనేసి అక్కడికి సంధ్య ముగించి పెదశాస్త్రి లేచాడు. తనకైతే పస్తులుండడం కొత్త కాదు. తన 20 ఏళ్ల వయస్సులోనూ 4 ఏళ్ల చదువులోనూ అది ఎన్నోసార్లు జరిగిన చాలా సాధారణమైన విషయం, అలవాటైపోయింది. కానీ చినశాస్త్రి మాట మరీ చిన్నపిల్లాడు, ఒక్కపూట భోజనానికి కాస్త ఆలస్యం అయితేనే అల్లల్లాడిపోతాడు. అలాంటిది ఒక పూట కాదు, మొత్తం రోజంతా భోజనం లేకుండా ఉండాలంటే ఉండగలడా? ఉంచటం భావ్యమా? తానిక్కడ చదువుతున్నాడు కదా అనే భరోసాతో వీళ్ళ నాన్న వీడిని ఈ చదువుకి ఇక్కడ నేర్పించి తనకు అప్పగించి వెళ్ళాడు. ఆనాటి నుంచి వీడి ఆలనా పాలనా తనతో పాటే ఉంచుకుని తానే చూస్తున్నాడు. తన అదృష్టమో వాడి అదృష్టమో తనకి వారాలిచ్చిన వాళ్ళందరూ వీడికి వారాలిచ్చారు. తనవే ఊడిపోతాయేమోనని భయపడ్డాడు. కానీ అలా జరగలేదు. కాలక్షేపం అవుతోంది, బాగానే ఉంది. కానీ ఇలాంటి అశౌచాలు లాంటి అవాంతరాలు వచ్చినప్పుడు ఇద్దరికీ ఇబ్బందే అవుతోంది. వీళ్లతో కలిపి ఆ హాస్టల్లో మొత్తం 10 మంది ఉంటున్నారు. అందులో 9 మంది వారాలతో కాలక్షేపాలు చేస్తున్నవారే. పౌరోహిత్యం మొక్కలతో పరువుగా బతకలేక పిల్లలనైనా ఆ వృత్తి నుంచి తప్పిద్దామని వీళ్లలో కొందరి తల్లిదండ్రుల ఆశ. మరింకే చదువులకి స్తోమత లేని కుటుంబాల వారు కొందరు. పైగా ఇది వారాలు దొరికే ఊరు. ఆ ఈ కారణాలన్నీ కలిపి వీళ్ళని ఈ గూట్లో చేర్చాయి. ఒక్క రెడ్డిగారు మాత్రం హోటల్లో భోంచేస్తున్నాడు. ఆ మధ్యన కొంతకాలం వండు తిన్నాడు. వంటకి చదువుకి లంగరు కుదరటం లేదని ఈ మధ్యన మళ్ళీ హోటల్లో చేరాడు. ఆయనంతా అదో రకం మనిషి. కొంతకాలం వంట, కొంతకాలం హోటలును. దేనికైనా జరుగుబట్టున్నవాడు. నిజానికి ఈ చదువుకి రావాల్సినవాడు కాదు. ఏ పూర్వజన్మ సంస్కారము ఇటు లాక్కొచ్చింది. సంస్కృతాంధ్రాల పట్ల అనువంశికమైన అభిమానమే అందాం పోని.
స్నానానికి నూతి దగ్గరికి వస్తూ రెడ్డిగారు, ఏం శాస్త్రి గారు సంధ్యని మరీ సంగ్రహించినట్లు అన్నారు ఈ పూట అంటూ పలకరించాడు. అయ్యా, మనసేదో కొంచెం వికలంగా ఉంటేను. వికలమా? అదేమిటండి అంటూనే రెడ్డిగారు చేద నూతిలో వేశారు. దబ్బని చప్పుడైంది. అరే, నీళ్లు చాలా పైకొచ్చేసేయండి ఆశ్చర్యాన్ని వెలిబుచ్చాడు. అయ్యా, గోదావరి మంచి పోటు మీద ఉందిటండి. అలాగా వెళ్ళి చూసి రావాల్సమండి. ఇంతకీ మీరు కారణం ఏమిటో చెప్పారు గారు? కారణం అంటూ ప్రత్యేకంగా ఏం లేదనుకోండి, కానీ మన హాస్టల్లో కనీసం ఒక్క విద్యార్థినా వండుకు తినేవాడు ఉండడం చాలా అవసరంగా కనపడుతోందండి. ఏం అలా అంటున్నారు? ఈరోజు వారానికి ఏమైనా ఇబ్బందే వచ్చిందండి. అలాగా, పోన్లేండి, ఈరోజు నాతో పాటు హోటల్కి వచ్చేదురు కానీ. బాగుబాగు, హోటల్లో తినడమే. తింటూ ఉండగా ఎవళ్ళైనా చూస్తే ఉన్న వారాలన్నీ ఊడిపోతాయి. అవునండోయ్, అదో ఇబ్బంది. ఇచ్చేవారు ఎలా ఉన్నా పుచ్చుకునేవారు మాత్రం శుద్ధిగా ఉండాలి. మరైతే ఇవాళ ఇవాళే వేషానికే విక్రయిస్తున్నారు. ఇంకా జోలేసుకుని మధుకరానికి బయలుదేరితే బతికినట్టే. పస్తుండడమే. పస్తా మీరైతే ఉండగలరు, అలవాటే కనుక. చినశాస్త్రి మాట ఏమిటి అని అదే ఆలోచిస్తున్నాను. పోనీ ఏదోలా వంటకే ఏర్పాటు చేద్దామా అని చూస్తున్నాను. అంతే చేయండి. నాకు ఇంకా మనీ ఆర్డర్ అందలేదు. డబ్బులేమీ సర్దలేను కానీ వంట సామాన్లు ఉన్నాయి, ఇస్తాను. సామగ్రి కూడా మిగుళ్ళు తగుళ్ళు ఏమున్నాయో చూడాలి. బహుశా ఉప్పు, చింతపండు, మిరపకాయలు ఇలాంటి ముడి పదార్థాలు కొద్ది కొద్దిగా సీసాల్లోనూ డబ్బాల్లోనూ ఉన్న గుర్తు చూసిస్తాను. చాలు చాలు, అంతకంటే ఏం కావాలండి. తండులాని నా సంతి, ఇది మాత్రం ఖాయం. అవి ఎక్కడో తణుకోవాలి. సన్నాసిగడి పెళ్లికి జుట్టు దగ్గర నుంచి ఎరువేనని స్నానం కానివ్వండి అంటూ పెదశాస్త్రి లోపలికి వెళ్ళాడు. పోనీ ఈ రోజుకి ఏ గురువుగారింటికన్నా వెళదామా అనే ఆలోచన వచ్చింది పెదశాస్త్రికి. 5-6 నెలల నుంచి జీతాలు లేక అందరూ ఇబ్బంది పడుతున్నవారే. వెడితే కాదనరు కానీ భావ్యం కాదు కదా అనిపించింది. పైగా ఎన్నిసార్లని ఎంతమందిని చదువు చెప్తున్న నేరానికి తిండి కూడా వారే పెట్టాలే. వద్దంటే వద్దనుకున్నాడు. శివాలయానికి వెళ్ళాడు. ఒక కొబ్బరి చెప్పో 4 అరటిపళ్ళో దొరికితే పోనీ చినశాస్త్రికి ఈ పూటకి కాలక్షేపం అయిపోతుంది, రాత్రికి చూసుకోవచ్చులే అని. శూన్యమాసం. శివాలయం వట్టి శివాలయంగానే ఉంది. ముఖపరిచయాన్ని పురస్కరించుకుని అవసరం వచ్చిందని అర్చకుణ్ణి 1 రూపాయి అప్పడిగాడు. అంతకన్నా ఎక్కువ అడిగితే అసలే లేదనొచ్చు. ఒకవేళ ఇచ్చినా తీర్చేదారి.
ఆ రూపాయితో ఒక అరకిలో బియ్యం కొన్నాడు. డజను అర్ధ రూపాయికి బేరమాడి ఒక అరడజను అరటిపళ్ళు తీసుకున్నాడు. నిజానికి అవి బియ్యము కావు, ఇవి పళ్ళు కావు, ఎంతకంతే. హాస్టల్కి వచ్చి రాగానే ఆ అరడజను అరటిపళ్ళు చినశాస్త్రి చేతికిచ్చి, మధ్యాహ్నానికి ఇవి తిను, సాయంత్రానికి వంట చేసుకుందాం, క్లాసులకు వెళ్దాం పద అన్నాడు. సాయం సంధ్య ముగించుకుని రెడ్డిగారి దగ్గర సామాన్లు సామగ్రి తీసుకున్నాడు. కుంపటి అంటించి అత్యవసర పడేయమని చినశాస్త్రికి పురమాయించి ఊళ్ళోకి బయలుదేరాడు. మళ్ళీ ఏం ఆలోచన వచ్చిందో ఏమో వెడుతున్న వాడల్లా ఆగి, అత్యవసర వద్దులే, వార్పుకే పెట్టు, చిట్టుడుకు నీళ్లు కాసిన తీసి 2 నిమ్మాకులు తుంపి పడేయ్ అని చెప్పి కదిలాడు. వారం వారింట్లో అశౌచమేమిటో ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కుందామని వెళ్ళాడు. పరామర్శ అయింది. అతని కళ్లలో ఆకలే కనపడిందో, అతని మాటల్లో నీరసమే వినపడిందో, మధ్యాహ్నం భోంచేసావా నాయనా అని అడిగేసిందావిడ. చేశానన్నట్టు తల ఊపాడు పెదశాస్త్రి. మరింకా సాగదీయలేదావిడ. అక్కడ సెలవు తీసుకుని పొద్దున్న బియ్యం కొన్న కిరాణా కొట్టుకెళ్ళాడు. ఈ పూట షావుకారు గారి పెద్దబ్బాయి ఉన్నాడు కొట్టు మీద. ఇది బానే ఉందిలే అనుకుంటూ లోపలికెళ్ళాడు. పొద్దుట్లాగా బేరాల రద్దీ కూడా ఏమీ లేదు. ఆహ్వానాలు ఆదరాలు అయ్యాక, పెద్దబ్బాయి గారు, 4 కందిబద్దలు కావాలండి, అవసరం వచ్చింది అడిగాడు పెద్దశాస్త్రి. అయ్యా తినటానికండి? తినడానికే అనుకోండి. పచ్చిపప్పు ఏం తింటారండి అంటూనే, ఒరే ఏం చిన్న చిన్నపప్పట్టురా ఓ గుప్పెడు, శాస్త్రులు గారు తింటారంట. లోపల సరుకులందించే కుర్రాడికి ఆజ్ఞ జారీ చేశాడు పెద్దబ్బాయి. అబ్బబ్బే అక్కర్లేదండి బాబు, శనగపప్పు తినడానికి నేనేమన్నా చిన్నపిల్లాడినా? నాకు వారం ఇచ్చిన వారింట్లో ఏదో అవసరం వచ్చిందిట, కందిపప్పు మినపప్పు ఖరీదులు ఎలా ఉన్నాయో కనుక్కొని మచ్చులు పట్టుకురమ్మన్నారు. అలా చెప్పండి మరి, మచ్చులంట కట్టేరా తలో గుప్పెడును, 4-5 రకాలు ఉన్నాయిగా. కుర్రాడికి మరో ఆజ్ఞ జారీ అయింది. కట్టించిన పొట్లాల్లో ఇంతెంత ఎందుకండి అంటూ సగం సగం తీయించేసి పొట్లాల మీద ఖరీదులు రాయించుకుని పెదశాస్త్రి హాస్టల్కి చేరుకున్నాడు. గొంతు కూర్చుని ఐవుంగ్ అర్లుక్ అని లయబద్ధంగా చదువుతూ వెదురుపెళ్ల విసినికర్రని నేలకి కుంపటికి టపటపలాడిస్తూ తంటాలు పడుతున్నాడు చినశాస్త్రి. ఇంకా ఉడుకుపట్టలేదా? విసరకులే, నిమ్మళంగా ఉడకని. అదయ్యాక ఇదిగో ఈ పొట్లాల్లో కందిపప్పు మినపప్పు ఉన్నాయి, రెండూ కలిపి దోరగా వేయించు, పచ్చడి చేసుకుందాం అంటూ పొట్లాలు చినశాస్త్రి దగ్గర పడేశాడు. అబ్బా కందిపచ్చడా! చినశాస్త్రికి అప్పుడే కడుపు నిండిపోయినట్టయింది.
విన్నారు కదండి బేతవోలు రామబ్రహ్మం గారి రచన పేదల చదువు. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 11 డిసెంబర్ 1981లో ప్రచురితమైంది. ఇటీవల బీఆర్ కథలు పేరుతో శ్రీ బేతవోలు రామబ్రహ్మం గారి చిన్న కథలన్నీ కూడా సంపుటిగా వచ్చాయి. వాటికి ఆంగ్ల అనువాదం శ్రీ ఎస్ వినయభూషణరావు గారు చేశారు. కావ్యపాఠం ప్రచురణలు, VIJAYAWADA. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.